I want to show you in John chapter 13 a little statement which indicates the way in which Jesus used money.
యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు డబ్బును ఎలా ఉపయోగించారు అన్నదానికి సంబంధించి ఒక మాటను నేను మీకు చూపిస్తాను.
And it's just this little statement which gives us a glimpse.
ఈ చిన్న మాట దాని గురించి అర్థం చేసుకోవటానికి మనకు సహాయం చేస్తుంది.
It's the time when Judas Iscariot was going to betray the Lord. Nobody knew at the table what Jesus meant
ఇక్కడ ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించబోతున్నాడు. అయితే ఆ బల్ల దగ్గర దాని అర్థమేంటో వాళ్ళకి తెలియట్లేదు.
when Jesus told him in verse 27, what you do, do quickly. John 13:27.
యోహాను 13:27, నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా.
And it says, none of those who were sitting there at the table knew why Jesus said this.
ఆ బల్ల యొద్ద కూర్చున్న వారిలో ఎవరికి కూడా యేసుక్రీస్తు ప్రభు ఇలా ఎందుకు చెప్పాడో అర్థం కాలేదు.
And then listen to this in verse 29. Some of them who were sitting there were supposing that because Judas had the money box,
అయితే అక్కడ కూర్చున్న వారిలో కొందరు ఏమనుకుంటున్నారంటే, యూదా దగ్గర డబ్బు పెట్టె ఉంది కాబట్టి,
it was more than a bag, it was a box,
అది డబ్బు సంచి కంటే కూడా ఎక్కువైంది, డబ్బు పెట్టె,
that Jesus was telling him, buy the things we have need of for the feast,
పండుగకు తమకు కావలసిన వాటిని కొనమని ఏమైనా చెప్తున్నాడేమో అని వాళ్ళు అనుకున్నారు,
or give something to the poor. Two things.
లేక బేదలకు ఇవ్వమని చెప్తున్నాడేమో అని వాళ్ళు అనుకున్నారు.
Buy what we need,
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. మనకు అవసరమైనవి కొనుక్కోవటం, బేదలకు ఇవ్వటం.
give to the poor. So there in those two statements, we have Jesus telling us what his attitude to material things was.
ఆ రెండు మాటల్లో యేసుక్రీస్తు ప్రభువు భూ సంబంధమైన వస్తువుల పట్ల ఎటువంటి వైఖరిని కలిగి ఉన్నాడో మనం తెలుసుకోగలం.
What are we supposed to use the money for that we earn or that we receive as gifts from others?
మనం సంపాదించే డబ్బు కానీ, ఇతరుల నుంచి మనకు వచ్చే కానుకలు కానీ, వాటితో మనం ఏం చేయాలి?
Buy what we need.
మనకు ఏమి అవసరం ఉన్నాయో అవి కొనుక్కోవాలి.
There is absolutely nothing wrong with that.
మనకు అవసరమైనవి కొనుక్కోవాలి, అందులో తప్పేమీ లేదు.
We don't have to be hermits or sannyasis who live in the forest.
మనం ఏదో అడవుల్లో నివసించే సన్యాసుల వలె ఉండాల్సిన అవసరం లేదు.
Buy what we need.
మనకు ఏవైతే అవసరం ఉన్నాయో అవి కొనుక్కోవచ్చు.
Now, What is it that we need? How shall we determine what we need?
మరి మనకు ఏవి అవసరమో ఎలా తెలుసుకోవాలి?
There is an area where each person must be faithful before God.
కాబట్టి మనకు ఏవి అవసరము అని మనం నిర్ణయించుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా దేవుని దగ్గర నమ్మకంగా ఉండాలి.
And we are not to judge other people.
మనం ఇతరులను తీర్పు తీర్చకూడదు.
We know that people live at different standards of living,
మనకు తెలుసు మనుషులు వేరు వేరు జీవన ప్రమాణాలను కలిగి ఉంటారు.
and we are not called to decide what another person needs.
కాబట్టి ఇతరుల అవసరాలు ఏంటి అని మనం నిర్ణయించకూడదు. దానికోసం మనం పిలువబడలేదు.
The world is unfortunately full of Christians who judge other people for their standard of living.
దురదృష్టవశాత్తు ఈ లోకము అనేక మంది క్రైస్తవులతో ఏ విధంగా నిండి ఉందంటే ఇతరుల జీవన ప్రమాణాలను బట్టి తీర్పు తీర్చేవారుగా వాళ్ళు ఉన్నారు.
Jesus never did that.
యేసు ప్రభు ఎప్పుడు ఆ విధంగా చేయలేదు.
And anyone who does that is following the accuser of the brethren, Satan,
ఎవరైనా అలా చేస్తున్నారంటే వాళ్ళు అపవాదిని వెంబడిస్తున్నారు, సహోదరుల మీద నేరారోపణ చేసే అపవాదిని.
rather than Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభుని వెంబడించేదానికి బదులుగా అపవాదిని వెంబడిస్తున్నారు.
You need to judge yourself
నిన్ను నీవు తీర్పు తీర్చుకోవాలి.
to see whether you are spending your money in what you need.
నీకు అవసరమైన వాటి కోసమే నువ్వు డబ్బు ఖర్చు పెడుతున్నావో లేదో నిన్ను నీవు తీర్పు తీర్చుకోవాలి.
Another person may decide he needs a car or two cars in some countries,
వేరే వ్యక్తి తనకి కారు కావాలని అనుకోవచ్చు. కొన్ని దేశాల్లో అయితే 2 కార్లు కావాలని అనుకోవచ్చు,
or three.
లేక 3 కార్లు.
It's none of my business to judge them. I don't know their situation.
కాబట్టి ఆ విషయాల్లో వాళ్ళని తీర్పు తీర్చడం అనేది నా పని కాదు. వాళ్ళ పరిస్థితులు ఏంటో నాకు తెలియదు.
One person may decide he needs a 3-bedroom house.
ఒక వ్యక్తి తనకు 3 బెడ్రూమ్ల ఇల్లు కావాలని అనుకోవచ్చు.
Another person may say a 1-bedroom house is enough for them.
ఇంకో వ్యక్తి ఏమో నాకు ఒక బెడ్రూమ్ ఇల్లు చాలు అని అనుకోవచ్చు.
That is their business.
అది వాళ్ళ పని.
The Bible says, don't be a busybody in other people's matters.
Bible ఏం చెప్తుందంటే ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు.
You have to decide yourself what you need.
నీకేం కావాలో నీవు నిర్ణయించుకోవాలి.
Spend your money in buying what you need.
నీకేది అవసరమో ఆ అవసరాల నిమిత్తం నీ డబ్బును ఖర్చు పెట్టుకోవాలి.
There could be numerous things that we need for making life easier. For example,
మన జీవితంలో సుఖంగా ఉండటానికి మనకు అనేక విషయాలు అవసరమై ఉండొచ్చు.
there are many gadgets available nowadays for making life easier at home, and
ఈనాడు మనం చూసినట్లయితే మనము ఇంట్లో సుఖంగా ఉండటానికి అనేక ఎలక్ట్రానిక్ పరికరాలు వచ్చాయి.
There are many advantages in having them at home because it saves time. You can
కాబట్టి అవి ఇంట్లో ఉండటం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి, మనకు సమయం మిగులుతుంది,
spend more time in studying the Word and in prayer and
దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా చదువుకోవచ్చు, ఎక్కువగా ప్రార్థన చేసుకోవచ్చు.
helping other people if you have those gadgets rather than if you do them all by hand like people used to do in the olden days.
పాత రోజుల్లో వాళ్ళ చేతులతో వాళ్ళు పని చేసుకునేవాళ్ళు, అలా కాకుండా వీటి వల్ల ప్రయోజనం పొందవచ్చు.
So is that a necessity? That's for that person to decide. You need to decide for yourself.
అది అవసరమా కాదా అనేది ఆ వ్యక్తి నిర్ణయించుకుంటాడు, నీ కోసం నువ్వు నిర్ణయించుకోవాలి.
If we follow the simple rule, I'm going to decide for myself only
నా కోసమే నేను నిర్ణయించుకుంటాను.
what I need, and I'm never going to judge another person whether what he has bought is needed or not.
అవతలి వ్యక్తి కొన్నప్పుడు అది ఆయనకు అవసరమా కాదా అనేది నేను జోక్యం చేసుకోను అనే ఈ చిన్న నియమాన్ని నువ్వు పాటించినట్లయితే
You will be saved from a lot of problems, and you'll probably grow much more spiritually too.
అనేక సమస్యల నుండి నువ్వు తప్పించబడతావు, ఆత్మీయంగా కూడా నువ్వు ఎంతో ఎదుగుతావు.
So buy what you need.
కాబట్టి నీకు ఏది అవసరమో అది కొనుక్కో.
The second thing is, give something to the poor.
రెండవది ఏంటంటే బీదలకు ఇవ్వాలి.
Now, Jesus himself was so poor that he had no place to lay his head.
యేసుక్రీస్తు ప్రభువు కూడా పేదరికంలో ఉన్నారు. తన తల వాల్చటానికి కూడా స్థలం లేదు.
In fact, in one place in John chapter 7, it says in verse 53 that
యోహాను 7:53లో ఈ విధంగా చెప్పబడింది.
everybody went to his own house, but Jesus went to the Mount of Olives because he didn't have any house to go to in Judea.
యోహాను 7:53లో మనం చూసినట్లయితే అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండలకు వెళ్ళారు. ఎందుకంటే యూదయలో ఆయనకు ఇల్లు లేదు,
He had a home in Capernaum,
కపెర్నహూములో ఆయనకు ఇల్లుంది.
but he didn't have anyone in that area, and he went to the Mount of Olives and slept there overnight under the trees.
ఆయన ఒలీవల కొండలకు వెళ్ళి రాత్రిపూట చెట్ల కింద నిద్రించాడు.
That's why he said the Son of Man has no place to lay his head. Even the foxes have got holes and the birds have nests.
అందుకే ఆయన ఈ విధంగా చెప్పాడు, నక్కలకు బొరియలున్నాయి, పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనిషి కుమారుడు తల వాల్చుకొనుటకు స్థలం లేదు.
So even though he was so poor, yet out of what he got, he gave to people who were poorer than him.
ఆయన ఎంతో భేదవాడైనప్పటికీ ఆయన దగ్గరకు వచ్చిన డబ్బులో నుంచి కొంత తీసుకొని ఆయన కంటే బీదలుగా ఉన్న వారికి ఇచ్చాడు.
Like blind Bartimaeus was probably poorer than him.
ఉదాహరణకు గ్రుడ్డివాడైన బర్తలోమయ తనకంటే పేదవాడై ఉండొచ్చు.
There were people in Jewish society who were poorer than even than Jesus.
యూదా సమాజంలో యేసుక్రీస్తు కంటే కూడా బీదలైన వాళ్ళు ఉండుండొచ్చు.
A lot of people who think they're very poor don't realize that there are other people in the church who are much poorer than them.
చాలామంది మేము పేదవాళ్ళమని వాళ్ళు అనుకుంటారు, కానీ సంఘంలో వాళ్ళకంటే ఇంకా పేదవాళ్ళు ఉంటారని వాళ్ళు గుర్తించరు.
And so all these people who just wait for somebody to give them
కాబట్టి ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో ఎవరైనా మాకు ఏమైనా ఇస్తారని,
gifts and handout because they think they are so poor, they're not following Jesus at all.
మేము ఎంతో పేదవాళ్ళము, ఎవరైనా కానుకలు ఇస్తారేమో అని చూసేవాళ్ళు నిజంగా యేసుక్రీస్తు ప్రభుని వెంబడించట్లేదు.
So you see a tremendous example here in Christ,
క్రీస్తులో ఇక్కడ ఎంతో అద్భుతమైన మాదిరిని మనం చూస్తున్నాం.
in the fact that he had a concern for the poor.
ఆయన బీదల పట్ల ఎటువంటి పట్టింపు కలిగి ఉన్నాడో మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది.
But we also see that Jesus Christ was faithful in this area of money
యేసుక్రీస్తు ప్రభువారు డబ్బు విషయంలో ఎంతో నమ్మకంగా ఉన్నట్లు కూడా మనం చూస్తున్నాం.
and was not attached to it. In another thing, the Bible says that
యేసుక్రీస్తు ప్రభువారు కేవలం డబ్బునే పట్టుకొని ఉండకుండా డబ్బు విషయంలో ఏ విధంగా నమ్మకంగా ఉన్నాడో మనం చూస్తున్నాం.
when Judas Iscariot said, why don't, in John chapter 12, it says about Judas Iscariot saying concerning Mary of Bethany,
యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే బేతనీలో ఉన్న మరియ గురించి ఇస్కరియోతు యూదా ఏ విధంగా అన్నప్పుడు,
pouring out the perfume, that it could have been sold and given to the poor.
నీవు అత్తరును పారపోసావు, దాన్ని అమ్మి బేదలకు ఇవ్వచ్చు కదా అన్నప్పుడు,
It says that he was a thief and he used to take the money which was in the box and pilfer it.
ఇస్కరియోతు యూదా దొంగ అయి ఉన్నాడు, ఆ డబ్బు సంచిలో నుంచి డబ్బును దొంగిలిస్తూ ఉన్నాడు.
John chapter 12, verse 6.
యోహాను 12:6.
He used to steal that money.
ఆ డబ్బును దొంగిలిస్తూ ఉండేవాడు ఇస్కరియోతు యూదా.
Now, Jesus knew very well that Judas Iscariot was stealing the money,
యేసుక్రీస్తు ప్రభువుకి స్పష్టంగా తెలుసు ఇస్కరియోతు యూదా ఆ డబ్బును దొంగిలిస్తున్నాడని.
but it didn't disturb him.
కానీ దాని వలన యేసుక్రీస్తు ప్రభు కలత చెందలేదు.
He just left that with his Father.
తన తండ్రికి అప్పగించాడు దాన్ని.
And that's wonderful to be able to have that type of detachment from money,
డబ్బు విషయంలో గట్టిగా పట్టుకోకుండా ఆ విధంగా ఉండటం కూడా ఎంతో అద్భుతం.
that we're not going to fight with people over money.
డబ్బు గురించి ఇతరులతో పోట్లాట్లు పెట్టుకోకుండా ఉండటం.
If somebody steals it, okay.
ఎవరైనా దాన్ని దొంగిలించితే సరే, దాన్ని విడిచిపెడదాం.
Be more careful next time if somebody stole your money, but
తర్వాత ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా మనం డబ్బులు దొంగిలించినట్లయితే.
don't go fighting with people over it.
కానీ దాని గురించి వెళ్ళి ఎవరితోనో పోట్లాట పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
We find this detached attitude in Jesus Christ towards material things.
ఈ భూ సంబంధమైన వాటిని యేసుక్రీస్తు ప్రభువారు వేటిని కూడా గట్టిగా పట్టుకోనట్లు మనం చూస్తున్నాం.
And that's a very important area
అదెంతో ప్రాముఖ్యమైన విషయం.
for all of us if we are to follow the Lord. We are to be
మనందరము కూడా ప్రభుని వెంబడించాలంటే ఇదెంతో ప్రాముఖ్యమైంది.
careful in the use of material things,
భూ సంబంధమైన వస్తువులు ఆడుకునే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
but we're not to be attached to material things.
కానీ ఆ భూ సంబంధమైన వాటికి మనం అంటిపెట్టుకొని ఉండకూడదు.
This is what it means to be a disciple.
శిష్యునిగా ఉండటం అంటే అర్థం ఇది.
This is what Jesus meant when he said, if anyone wants to be my disciple like me, he's got to forsake his possessive attitude towards material things.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఎవడైనను నా శిష్యుడిగా ఉండగోరినట్లయితే నావలే ఈ భూ సంబంధమైన వస్తువుల విషయంలో గట్టిగా పట్టుకునే వైఖరి ఉండకూడదు.
That's the meaning of Luke 14:33. He must not possess them. He can have them, but he must not possess them.
లూకా 14:33 యొక్క అర్థం అదే. వాటిని ఉపయోగించుకోవచ్చు, కానీ వాటిని గట్టిగా పట్టుకొని ఉండకూడదు.
We can have many things in the world, but once we possess them, we can no longer be his disciples.
ఈ లోకంలో ఎన్నో వస్తువులను మనం కలిగి ఉండొచ్చు, కానీ వాటిని గట్టిగా పట్టుకొని ఉండకూడదు. అలా ఉన్నట్లయితే మనం శిష్యులుగా ఉండలేము.
May God help us to have that attitude.
అటువంటి వైఖరి మనం కలిగి ఉండినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.